హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to M S R Jewellers. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవ్వరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ ఉగాది ఆఫర్స్ కింద అయితే పెడుతున్నాము. అండ్ ఇక్కడ నుంచి మన ఛానల్లో ఉగాది ఆఫర్స్ అయితే ఉంటూనే ఉంటాయి అన్నమాట కంటిన్యూగా. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే స్కిప్ అయితే చేయొద్దు, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ స్టడ్స్ అనమాట ఎంత బాగున్నాయి అంటే చాలా మంచిగా సేల్ అయ్యాయి అనమాట. సో అందుకే నేను వీడియోలో కూడా పెట్టాను. ఇందులో కలర్స్ ఉన్నాయి, సో మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ అయితే చేసేసుకోండి. అండ్ మన ఛానల్లో అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అనమాట, ఇండియా వైడ్. ఎవరు కూడా షిప్పింగ్ ఉంటుందని అయితే టెన్షన్ పడకండి. ఆల్ ఓవర్ ఇండియా, అది సింగిల్ ఐటమ్ అయినా బల్క్ ఐటమ్ అయినా అన్నీ కూడా ఫ్రీ షిప్పింగేనండి. And no bargainings. And పర్సనల్గా ఎవ్వరు కూడా ప్రైసెస్ తగ్గించమని అడగకండి. అందుకే నేను కొంచెం రిక్వెస్ట్ చేసినాను. కొంతమంది ఒక అంటే అందరూ కాదు, ఒక ఇద్దరు ముగ్గురు అంతే అనమాట. వాళ్ళు కూడా కంటిన్యూగా ఆర్డర్ పెట్టేవాళ్ళే. ఒకటి రెండు సార్లు అంటే చేస్తాం కానీ ప్రతిసారి అలాగంటే కుదరదు కదా, సో ప్లీజ్ అనమాట. అండ్ ఇంకొక విషయం అండి, ఈ స్టడ్స్ చూస్తున్నారు కదా, ఇవైతే కెంపు అనమాట. మనకి చుట్టూ వైట్ స్మాల్ బీడ్స్ వచ్చాయి, అలాగే సీజెట్స్ కూడా వచ్చాయి. చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటాయి అన్నమాట. మనము కంప్లీట్ పట్టు శారీస్ మీద, పట్టు డ్రెస్సెస్ మీద అయితే వేర్ చేయొచ్చు. అండ్ బ్లాక్ బీడ్స్ షార్టే నాకు కొంచెం ఎక్కువ మెసేజ్లు వచ్చాయన్నమాట. అందుకే నేను షార్ట్లో కొంచెం యూనిక్ కలెక్షన్ అయితే ప్లేస్ చేయడానికి ట్రై చేశాను. ఎవరైనా చూస్తుంటే వెంటనే నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ చోకర్ మోడల్ బ్లాక్ బీడ్స్, ఇదైతే ఎంత క్యూట్గా అండ్ నీట్గా ఉందో. అండ్ అడిగారు కదా బ్లాక్ బీడ్స్, సో ఇప్పుడైతే కొంచెం కలెక్షన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ స్కిప్ చేయకుండా మంచిగా కలెక్షన్ అయితే అందరూ కూడా చెక్ చేసుకోండి. అన్నీ కూడా మంచి కలెక్షనే, చాలా యూనిక్గా ఉంటాయి. అన్నీ కూడా త్రీ లైన్స్. ఇంతకుముందు నేను టూ లైన్స్లో ప్లేస్ చేశాను, ఇప్పుడు త్రీ లైన్స్ అనమాట. And no time pass enquiries అండి. అండ్ అదర్ స్టేట్స్కి కూడా కొంచెం ఏపీ తెలంగాణ కంటే అదర్ స్టేట్స్కి ఒక టూ త్రీ డేస్ ఎక్స్ట్రా అనేది అయితే పడుతుంది అనమాట. అండ్ ఆర్డర్ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు ఓపెనింగ్ వీడియో అయితే తీయాలి. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఆర్డర్ అయితే చేసేయండి అనమాట. చాలా యూనిక్ మోడల్సే ప్లేస్ చేశాను అనమాట. ఈ వీడియో డెఫినెట్లీ అందరికీ నచ్చుతుంది. లా లాస్ట్ వీడియో కూడా చాలామంది మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much అనమాట. అండ్ సబ్స్క్రైబర్స్కి, లైక్ చేసే వాళ్ళకి, కామెంట్స్ చేసే వాళ్ళకి, మీ సపోర్ట్ ఇస్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా చాలా thanks అండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీరు చేసే ప్రతి ఒక్క లైక్, మీ సబ్స్క్రిప్షన్, కామెంట్ అన్నీ కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటాయి అన్నమాట.
And thank you so much. కొంతమంది స్పెషల్గా అడిగారండి ఇట్లాగా pendant earrings model, so అందుకే నేను ప్లేస్ చేశాను. అండ్ ఈ చోకర్ మోడల్స్ అయితే, I mean short necklace అయితే మన వీడియోలో కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. అన్నీ కూడా యూనిక్ కలెక్షన్ అనమాట. మీరు old videos అయితే చూస్తే మీకు చాలా మంచి కలెక్షన్ అయితే కనిపిస్తుంది. Not only this video, మీరైతే ఖచ్చితంగా వాటిని అయితే డెఫినెట్లీ చెక్ చేయండి. ఎందుకంటే ఓల్డ్ వీడియోస్కి గివ్ అవేస్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ కొన్నిటికి నేను ఇంకా గివ్ అవేస్ తీయలేదు. త్రీ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ అయితే గివ్ అవే తీస్తానని చెప్పాను. సో అవి కంప్లీట్ అవ్వగానే డెఫినెట్లీ నేను గివ్ అవే అయితే తీస్తానన్నమాట. ఎవ్వరు కూడా వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఈ ఈ నెక్లెస్ చూస్తున్నారు కదా, short and simple and sweet అనమాట. అంత మంచి లుక్ ఉంది. మీరు చూస్తున్నారు కదా, కంప్లీట్ గోల్డ్ రెప్లికాలా అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా యూనిక్ పీసెస్ ప్లేస్ చేశాను. ఇక్కడ నుంచి కూడా అలాగే వస్తాయి. మన వీడియోలో ప్రతి వీడియోలో కూడా చాలా యూనిక్ డిజైనరీ పీసెసే కనిపిస్తాయి అన్నమాట. అండ్ కొంతమంది సిల్వర్ కలెక్షన్ అడిగారు. సో నేను అందుకే ప్రతి వీడియోలో కొంచెము జీజే కలెక్షన్ సిల్వర్ పాలిష్ ఉన్నవి అయితే ప్లేస్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ చోకర్ సింపుల్గా ఉంటుంది. మనము దేని మీదైనా వేర్ చేయొచ్చు అనమాట, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. అండ్ ఇది కూడా నేను ఇంతకుముందు వీడియోస్లో అయితే ప్లేస్ చేశాను. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు అనమాట. అండ్ ఈ షార్ట్ హారం కూడా చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్. వెంటనే ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ఆర్డర్ అయితే పెట్టుకోండి. అండ్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే అండి, అది సింగిల్ ఐటమ్ అయినా బల్క్ ఐటమ్ అయినా. అండ్ ఆర్డర్ పెట్టిన వాళ్ళు ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీయాలన్నమాట. అందులోనే మీరు ఏదైనా డ్యామేజ్ వచ్చినా లేకపోతే రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా చూపించాల్సి ఉంటుంది. అండ్ డిస్లైక్ అయితే నో రిటర్న్స్ అండి, నో ఎక్స్చేంజ్. మాకు ఆ కలర్ నచ్చలేదు, ఈ కలర్ నచ్చలేదు, I mean size పెద్దగా అయింది చిన్నగా అయింది అని అయితే నో రిటర్న్స్ అనమాట. ఏదైనా డ్యామేజ్ కానీ లేకపోతే రాంగ్ ప్రోడక్ట్ వస్తేనే, అది కూడా విత్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉంటేనే మేము మీకు ఎక్స్చేంజ్ అయితే ఇస్తామన్నమాట. మాకు నచ్చలేదు అనే దానికి మాత్రం నో రిటర్న్స్ అనమాట. సో ముందుగానే కొంచెం చూసి పెట్టుకోండి. అండ్ ఫాస్ట్ డెలివరీస్ కొంతమంది అడుగుతున్నారు, నేనైతే కొంచెం వాళ్ళతో మాట్లాడి అప్పుడు చేసిన అనమాట, వాళ్ళకి ఓకే అనుకుంటే. అండ్ ఈ నెక్స్ట్ సెట్ అయితే చాలా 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 ఫేమస్ అయింది. నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, బట్ వీడియోలో పెట్టిన దానికి నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది అనమాట. అండ్ బ్యాంగిల్ కలెక్షన్ కొంతమంది నన్ను పర్సనల్గా అడిగారు. అండ్ ఈ వీడియోలో ఇంకా ప్రతి వీడియోలో అయితే బ్యాంగిల్ కలెక్షన్ అయితే నేను ప్లేస్ చేస్తాను. And one more important thing అండి, బ్యాంగిల్స్ పెట్టేవాళ్ళు మీ సైజ్ కూడా మెన్షన్ చేయండి. అండ్ ఇప్పుడు చూసారు కదా ఈ మ్యాంగో హారము, అట్లాగే ఆ వైట్ పర్ల్, ఆ వైట్ బీడ్స్ చైన్ చాలా అంటే చాలా యూనిక్ మోడల్స్ అనమాట. అండ్ ఈ హారం నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా పోస్ట్ చేశాను, ఇక ముందు వీడియోస్లో కూడా పోస్ట్ చేస్తాను, ఎందుకంటే మంచి స్టాక్ అయితే ఉంది. And coming to this necklace అనమాట, చాలా యూనిక్ కలెక్షన్, యూనిక్ మోడల్. చాలామంది ఆర్డర్ అయితే పెట్టారు యూట్యూబ్లో నుంచే.
అండ్ కొంత ఇది పోల్కి స్టోన్స్ అనమాట. సో ఈ డిజైన్ అయితే కొంచెము రేర్గా వచ్చే పీసెస్ అవి. అండ్ కాంబోస్ అయితే ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే కాంబోస్లో మనకి కొంచెం ప్రైస్ అయితే తగ్గుతుంది అనమాట. Six hundred seven hundred difference కూడా ఉండొచ్చు. అండ్ ఈ టూ స్టెప్ చైన్స్ నన్ను ఇద్దరు పర్సనల్గా అడిగారు. సో నేను వాళ్ళ కోసం అయితే వీడియోలో అయితే ప్లేస్ చేశాను. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ట్రాకింగ్ ఐడీస్ కూడా నేను మ్యాక్సిమం ఫోర్ డేస్లో అలా ఇస్తాను. ఫైవ్ డేస్కి కనుక ట్రాకింగ్ ఐడి రాకపోతే fifth day or sixth day నాకు ఒకసారి పర్సనల్గా మెసేజ్ చేయండి ఆర్డర్ పెట్టిన వాళ్ళు, నేను ట్రాకింగ్ ఐడి అయితే ఇస్తాను అనమాట. అండ్ ఈ లీవ్స్ డిజైన్ నెక్లెస్ చూసారు కదా, ఇదైతే మనం బ్రైడల్గా వేర్ చేయొచ్చు, నార్మల్గా కూడా వేర్ చేయొచ్చు అనమాట. అంత బాగుంటుంది. అండ్ కంప్లీట్ లుక్కే డిఫరెంట్ ఉంటుంది అనమాట. అండ్ గుట్ట పూసలు ఇదైతే కొంచెం డిఫరెంట్ యూనిక్గా చేయించామన్నమాట. అండ్ మంచి క్వాలిటీ పీస్ అనమాట, హై క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ మీరు వేసుకున్నప్పుడు కూడా ఆ వెయిట్ కానీ అదంతా నీట్గా ఉంటుందన్నమాట. అండ్ బ్లాక్ బీడ్స్ లాంగ్ కూడా కొంచెం కలెక్షన్ అయితే నేను ప్లేస్ చేశాను. అండ్ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి pearl designs, I mean pearl chains అయితే ప్లేస్ చేస్తానని. కొంతమంది ఇట్లాగా చైన్ విత్ earrings అడిగారు, వాళ్ళ కోసమే నేను ప్లేస్ చేశాను అనమాట. అండ్ ఇది చూసారు కదా ఈ పెండెంట్ ప్యారెట్ అవి. సో ఇదైతే నేను లాస్ట్ వీడియోస్లో అంటే old videos అయితే పోస్ట్ చేశాను. సో దానికి సేమ్ మోడల్ అడిగారు, అందుకే ఇట్లా ప్లేస్ చేశాను అనమాట. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఇది Victorian mehndi polish pendant and with earrings. ఈ బీడ్స్ చైన్ అయితే చాలా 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 లుక్ ఉంటుందన్నమాట. మనము ఎట్లాగైనా వేర్ చేయొచ్చు, పిల్లలైనా వేర్ చేయొచ్చు, పెద్దవాళ్ళైనా వేర్ చేయొచ్చు, అందరికి కూడా సేమ్ లుక్ ఉంటుంది. అంత ఎలిగెంట్ రిచ్గా కనిపిస్తుంది అనమాట. అండ్ బాలాజీ నెక్ సెట్స్ అండి, ఇదైతే వైలెట్ కలరు చాలా అంటే చాలా ఫేమస్ అయింది. ఎవరికైనా ఇంకా కలెక్షన్ కావాలంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేసినప్పుడు చెప్పండి, నేను వాళ్ళకి ఫొటోస్ వీడియోస్ అయితే పంపిస్తాను అనమాట. అండ్ ఈ యాంటిక్ పాలిష్ లక్ష్మీహారం కూడా చాలా ఫేమస్ అయిందనమాట, చాలామంది అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. అండ్ ఈ మల్టీ బీడ్స్ రామ్ పరివార్ సెట్ అనమాట, ఇది కూడా చాలా యూనిక్ పీస్. అండ్ ఈ స్టడ్స్ my favourite అనమాట, చేంజబుల్వి, చాలా అంటే చాలా యూనిక్ లుక్ ఉంటాయి. మనము వీటిని ట్రెడిషనల్గా వేర్ చేయొచ్చు, ఫ్యాన్సీగా కూడా అనమాట, మల్టీపర్పస్గా యూస్ చేయొచ్చు. అండ్ ఈ సీజెడ్ హారం అనమాట చాలా చాలా ఫేమస్ కదా ఇది. సో కొంచెం యూనిక్గా ట్రై చేసామన్నమాట. ఎవరికైనా రాణి హారాలు కావాలంటే నాకు స్పెషల్గా టెక్స్ట్ అయితే చేయండి, వాళ్ళకైతే నేను ఫొటోస్ అయితే పెడతాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ వల్ల ఏంటంటే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. సో దాని ద్వారా మంచిగా డెవలప్ అయితే అవ్వచ్చు అనమాట. అండ్ ఈ షార్ట్ హారం, షార్ట్ నెక్లెస్ చూసారు కదా, ఇదైతే కొంచెం యూనిక్గా ఉండాలని చెప్పేసి నేనైతే రైస్ పర్ల్స్ పెట్టించాను అనమాట. అండ్ ఇందులో మల్టీ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అండ్ చాలా యూనిక్ కలెక్షన్ అండి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే కూడా చాలా చాలా సింపుల్ మోడల్స్, మనము కంప్లీట్ ఫ్యాన్సీ లుక్ అనమాట. ఇది మనం ఎవరైనా వేర్ చేయొచ్చు, అంతే నీట్ లుక్ ఉంటుంది. కంప్లీట్ లుక్ అనేది అయితే మారిపోతుంది అనమాట. అండ్ బ్యాంగిల్స్, ఇవి టూ సెట్ బ్యాంగిల్స్ నేను మేబీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయొచ్చు ఆర్ లాస్ట్ వీడియోలో ఉండొచ్చు, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. అండ్ అక్కడ మెన్షన్ చేసినాం కదా వీడియోలో two four two six two eight two ten అని, అది బ్యాంగిల్ సైజ్ అనమాట. మీరు బ్యాంగిల్స్ ఆర్డర్ పెట్టేటప్పుడు మీ సైజ్ అయితే మెన్షన్ చేయండి. అండ్ ఈ బీడ్స్ మోడల్ అనమాట, కొంచెం యూనిక్ కలెక్షన్. మన ప్రతి వీడియోలో కూడా బీడ్స్ మోడల్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ మెసేజెస్ చేయండి, మ్యాక్సిమం కాల్స్ అయితే ప్లీజ్ అవాయిడ్ చేయండి. అండ్ ఇప్పుడు చూస్తున్నది అయితే కంప్లీట్ మోసనైట్ స్టోన్స్ అనమాట, నెక్లెస్ పీస్. ఇదైతే మన దగ్గర సెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, లాంగ్ షార్ట్. ఇప్పుడు ఓన్లీ నేను షార్ట్ పెట్టాను. ఇది కంప్లీట్ బ్రైడల్ వేర్, అలాగే బ్రైడల్ కాకపోయినా నార్మల్గా అయినా వేర్ చేయొచ్చు, కొంచెం హెవీగా ఉండడానికైనా. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి విత్ రీజనబుల్ ప్రైసెస్ అండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉండవు, ఫ్రీ డెలివరీ అనమాట. బట్ బ్రైడల్గా అయితే చాలా మంచి లుక్ అయితే ఉంటుందన్నమాట. నేను చెప్పాను కదా, not only bride bridal, so నార్మల్గా కూడా మనం వేర్ చేయొచ్చు. హెవీ లుక్ మోసనైట్ స్టోన్స్ అనమాట, విత్ యాంటిక్ పాలిష్, మంచిగా బీడ్స్ కూడా వచ్చాయి, గుట్ట పూసలు కూడా వచ్చాయి. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే ఏడి జ్యువెలరీ అనమాట. మనకి complete different look, fancy look అనేది అయితే ఉంటుంది. కొంతమంది ఫ్యాషన్ జ్యువెలరీ అని కూడా అంటారు కదా, సో ఆ లుక్ అయితే తీసుకొస్తాయి అన్నమాట ఈ జ్యువెలరీ. మనకి నీట్గా earrings కూడా వచ్చాయి కాబట్టి చాలా అంటే చాలా నీట్గా అనిపిస్తాయి. అండ్ కంప్లీట్ లుక్ అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. అండ్ వీడియోస్ సారీ ఆర్డర్స్ పెట్టిన వాళ్ళు రివ్యూస్ అయితే ఇవ్వండి. సో దానివల్ల మా బిజినెస్ ఇంకా డెవలప్ చేసుకోవడానికి అయితే యూస్ అవుతుంది. అండ్ ప్లీజ్ అండి, don't miss అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. అండ్ ఓల్డ్ వీడియోస్కి అయితే గివ్ అవేస్ ఉన్నాయన్నమాట, వాటిని అయితే ఎవ్వరూ మిస్